Praise the lord. దేవుని ప్రజలారా, ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మీతో పంచుకోవాలని మీ ముందుకు రావడం జరిగింది. క్రయానిక్స్ అనేటటువంటి ఒక పదాన్ని మీరు విన్నారో లేదో దాని గురించి మీకు చెప్పాలని నేను ఇష్టపడుతున్నాను. క్రయానిక్స్ అంటే ఇది ఒక ల్యాబ్. క్రయానిక్స్ అనే ఒక ల్యాబు. దీనిని సైంటిస్టులు దీన్ని కనిపెట్టారు. ఈ క్రయానిక్స్ అంటే ఏమిటి అని అంటే, మనిషి చనిపోయిన తర్వాత, చనిపోయిన మనిషి సైన్స్ మెడికల్ పరంగా ఇతను చనిపోయాడని నిర్ధారణ చేసిన తర్వాత ఆ మనిషిని తన దేహాన్ని మరియు మెదడుని అది పూర్తిగా చెడిపోకుండా వాటిని కాపాడుతూ కొన్ని వందల సంవత్సరాలు -192 డిగ్రీల్లో -192 డిగ్రీలతో ఒక బాక్సులో, ఒక ఐస్ బాక్సులో పెట్టి ఆ బాడీని కాపాడుతారు. ఎందుకంటే ఏదో ఒక రోజుకి మరలా ఈ క్రయానిక్స్ సైంటిస్టులు ఈ దేహాన్ని మరలా ప్రాణంతో తిరిగి బ్రతికించాలి అనేటటువంటి విధంగా. కాబట్టి చనిపోయిన మనిషిని ప్రాణము మెదడు చెడిపోకుండా జాగ్రత్తగా కాపాడి 196 డిగ్రీలు మైనస్ బాక్సులో పెట్టి ఉంచటమే ఈ క్రయానిక్స్ యొక్క పని. బాడీలో ఉన్నటువంటి రక్తమంతా తీస్తారు చనిపోయిన తర్వాత. వాళ్ళు సైంటిస్టులు కొంత కెమికల్స్ బాడీలోకి పంపించి మెదడు పాడవకుండా, దేహము పాడవకుండా, గుండె పాడవకుండా చాలా జాగ్రత్తగా -196 డిగ్రీలు అంటే చూడండి, చాలా జాగ్రత్తగా దాన్ని కాపాడుతారు. 2008లో దీన్ని కనుగొన్నట్టుగా నేను గూగుల్లో సెర్చ్ చేసి చూశాను, మీరు కూడా కావాలంటే చూడండి. అప్పటి నుంచి దేవుని బిడ్డలారా, ఇంచుమించుగా 600 మంది పలు దేశాల్లో, అమెరికా, చైనా, రష్యా, ఏమండి ఇంకా కొన్ని దేశాల్లో ఇంచుమించుగా 600 మందిని ఇప్పటి వరకు చనిపోయిన వారిని ఈ క్రయోనిక్స్ ల్యాబ్లో భద్రపరిచినట్లుగా చూస్తూ ఉన్నాం. మరి ఇది దీనికి సుమారుగా 2 కోట్ల పైనే ఖర్చు అవుతుంది ఆ బాడీలు భద్రపరచడానికి. అంటే చనిపోయిన వారు అలాగున బాడీల్ని 2 కోట్లు ఖర్చు పెట్టి భద్రపరిచి ఏ రోజుకైనా తిరిగి మరలా వస్తారు, సైంటిస్టులు బ్రతికిస్తారు, సైన్స్ బ్రతికిస్తుంది అనే ఒక నమ్మకం. దక్షిణ కొరియాలో కింగ్ జమ్ అనేటటువంటి ఒక వ్యక్తి వాళ్ళ తల్లి చనిపోతే, నా తల్లి 100 సంవత్సరాలకైనా తిరిగి వస్తుంది అని చెప్పేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ క్రయానిక్స్ ల్యాబ్లో వాళ్ళ తల్లి శరీరాన్ని పెట్టాడు. ఇప్పటికీ 2021లో పెట్టాడంట, ఇప్పుడు 2025లో ఉన్నాం. అంటే 4 సంవత్సరాల నుంచి వాళ్ళ తల్లి 196 డిగ్రీల మైనస్ ఆ ఐస్ బాక్స్లో, ఆ క్రయానిక్స్ ల్యాబ్లో ఉంది. 100 సంవత్సరాలకైనా నా తల్లి నేను బ్రతికించుకుంటాను, సైన్స్ మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పేస్తాను అంటాడు. ఇదంతా వింటంటే అమ్మో చనిపోయినా పర్వాలేదు మళ్ళీ బతుకుతాం కదా అని అనుకుంటున్నారా? దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. బైబిల్ ఏం చెప్తుంది? బైబిల్ ఏం చెప్తుందంటే మనిషిలో ఉన్న ప్రాణం దేవునిది, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఈ ప్రాణం దేవుడు పెట్టాడు. పెట్టిన ప్రాణాన్ని నరులారా తిరిగి రండి అని దేవుడు పిలుస్తాడు. కాబట్టి భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరిలో ఏదో ఒకరు చనిపోతారు. చనిపోయినప్పుడు సమాధి కార్యక్రమం జరుగుద్ది. ప్రసంగిలో ఏం చెప్తాడు? మట్టి అయినది వెనుకటి వలె మరల మట్టికి చేరును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకి చేరుతుంది. అంటే ఆ ఊపిరి, ఆ దీపం, ఆత్మ దేవుడు దయచేసింది కాబట్టి మరలా దేవుని దగ్గరికి వెళ్ళుద్ది. మళ్ళీ అది తిరిగి రావాలంటే దేవుడు పర్మిషన్ ఇవ్వాలా. దేవుడు పర్మిషన్ ఇవ్వాలంటే బైబిల్ గ్రంథంలో ఇక రెండో జన్మ గురించి, పునర్జన్మ గురించి స్పష్టంగా చెప్పబడింది. నరకమా పరలోకమా అని. ఇక మరలా దేవునికి విరుద్ధంగా, బైబిల్కి విరుద్ధంగా, దేవుడికి వ్యతిరేకంగా చనిపోయిన మనిషి మరలా తిరిగి వస్తారని కొన్ని కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ మనుషులు ఇలాంటి తపన చేస్తున్నారంటే అది సైన్స్ నమ్మకం, అలా పెడుతున్న వారి మనుషుల నమ్మకం. కానీ బైబిల్ మాత్రం సపోర్ట్ చేయదు, సహకరించదు. దేవుని బిడ్డలారా, చనిపోతే నరకమా పరలోకమా, దేవుని దగ్గరికి వెళ్ళటమా నరకంలోకి వెళ్ళటమా, అదే తేలుద్ది. ఈ విషయంలో మీ అభిప్రాయాలు, మీరేం తెలుసుకున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ప్రభు మహిమగల రాకడ కొరకు ఎదురు చూద్దాం. ప్రభు కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్.